ప్రపంచ స్వదేశీ దినోత్సవానికి ముందు ఆంధ్ర గిరిజనులు ప్రాథమిక అవసరాలను కోరుతూ నిరసన తెలిపారు. ప్రపంచ స్వదేశీ దినోత్సవానికి ముందు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు మరియు అనకాపల్లిలోని గిరిజనులు అభివృద్ధిలో జాప్యాలు కొనసాగుతున్న నేపథ్యంలో రోడ్లు, నీరు, విద్యుత్తు, ఆరోగ్యం మరియు విద్యా సౌకర్యాలను డిమాండ్ చేస్తూ ఐదు కిలోమీటర్ల మేర డోలి యాత్ర నిరసన చేపట్టారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి ముందు ఆంధ్ర గిరిజనులు నిరసన తెలిపారు. డిమాండ్లలో రోడ్డు, తాగునీరు, విద్యుత్తు, ఆరోగ్యం, విద్య ఉన్నాయి. ఉత్తరాంధ్రలో ఆంక్షలు ఉన్నప్పటికీ అభివృద్ధి పనులు అసంపూర్ణంగా ఉన్నాయి. ప్రపంచ స్వదేశీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి మరియు సమీప ప్రాంతాల్లోని మారుమూల గ్రామాల నుండి వచ్చిన గిరిజన సంఘాలు తమ దీర్ఘకాల పోరాటాలను హైలైట్ చేయడానికి నిరసన ప్రదర్శన నిర్వహించాయి. దాదాపు ఐదు కిలోమీటర్లు సాగిన డోలి పల్లకీ యాత్రలో గిరిజనులు సరైన రోడ్లు, తాగునీరు, విద్యుత్తు, అంగన్వాడీ కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సౌకర్యాలు మరియు పాఠశాలలు వంటి అవసరమైన సౌకర్యాలను కల్పించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరి ఆదివాసులకు కల్పిస్తున్న సౌకర్యాలను ప్రభుత్వం తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని మరి గిరిజనులు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.